హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు ఎంతో రుచికరమైన కారపూసని చేసి చూపించబోతున్నాను. ఈ కారపూసని బూందీ మిక్చర్లో కూడా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపూస ఎలా చేయాలి ఏంటని చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ రైస్ ఫ్లోర్ని 1 kg వరకు తీసుకున్నాను. ముందుగా జల్లించుకొని ఈ బియ్య పిండిని తీసుకోవాల్సి ఉంటుంది. ఏమి డస్ట్ పార్టికల్స్ లేకుండా చూసుకోవాలి. కావాలంటే మీరు రేషన్ బియ్యం కూడా మిల్లాడించుకొని 1 kg వరకు తీసుకోవచ్చు పొడి బియ్య పిండిని. ఇక్కడ నేను మొత్తం బియ్య పిండిని జల్లించుకున్న తర్వాత 2 కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకుంటూ జల్లించుకుంటున్నాను. మీరు శనగపిండి ప్లేస్లో కావాలంటే మినప్పప్పు పిండి కూడా 2 కప్పులు తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను శనగపిండినే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను రుచి కోసం 1.5 స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. అండ్ అలాగే 1.5 స్పూన్ వరకు కారపొడి కూడా వేసుకున్నాను. అండ్ అలాగే 1.5 స్పూన్ వరకు వాము కూడా వేసుకున్నానండి. 4 స్పూన్ల వరకు ఆయిల్ని, కాచి చల్లార్చినటువంటి ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా పిండికి ఉప్పు, కారం, వాము పట్టే విధంగా ఈ విధంగా కలుపుతూ నీట్గా కలియబెట్టుకోండి చేత్తోటే. ఈ విధంగా నీట్గా కలియబెట్టుకున్న తర్వాత కాచి చల్లార్చినటువంటి వాటర్ని తీసుకోవాలండి. వాటర్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. చపాతీ పిండి కలుపుతూ ఉంటాం కదా, చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్ అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే రావాలి మనకి పిండి అనేది. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ కారపూస అనేది. ఈవినింగ్ స్నాక్స్గా ఫెస్టివల్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నీట్గా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు మూత పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఈ విధంగా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కాగిందా లేదా అని కొంచెం పిండిని అయితే వేస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే కాగిపోయింది. చూడండి, పిండి కూడా సాఫ్ట్గా అయింది. సో ఇక్కడ కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం మురుకులు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో అయితే ఈ పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా ఉన్నటువంటి హోల్స్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ను అప్లై చేసుకుంటూ ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని అయితే కొంచెం కొంచెంగా ఈ మురుకులు గొట్టంలో వేసుకుని ఈ విధంగా పూర్తిగా నీట్గా క్లోజ్ చేసేసుకొని కాగి ఉన్న ఆయిల్ అయితే మనం మురుకులు గొట్టం సహాయంతో కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ప్రెస్ చేస్తూ కొంచెం కొంచెంగా మనం ఈ విధంగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. కారపూసని పైన వేసినా సరే పూర్తిగా విడిపోతూ ఉంటుందండి, ఏమీ ఒకదానికొకటి అతుక్కోవు, ఫ్రీగా వచ్చేస్తాయి. మంట అనేది హైలోనే పెట్టుకొని దగ్గరుండి వేయించుకోండి. చూడండి, పూర్తిగా లైట్గా పైకి వస్తూ ఉన్నాయి. ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంటాయి. దగ్గరుండి వేయించేసుకోండి. ఇక్కడ అట్లకాడ ఉంటుంది కదండి, ఒక గరిటె సహాయంతో లైట్గా ఈ విధంగా కదుపుతూ తిప్పుకోండి, ఈవెన్గా కుక్ అయిపోతుంది. కారపూస అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటాయి. ఫెస్టివల్ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు, స్నాక్ ఐటెం అని చెప్పుకోవచ్చు. ఈ కారపూస అనేది బూందీ మిక్చర్లో కూడా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవచ్చండి, అంత బాగుంటాయి. చూడండి ఎంత బాగా ఉడికిపోతూ ఉన్నాయో, ఒకదానికొకటి ఏం అతుక్కోలేదు, ఫ్రీగా వేగిపోతూ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా కదుపుతూ వేయించేసేసుకోండి. చూడండి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని అయితే పక్కకు తీసేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ నుంచి నేను సపరేట్ చేసేసుకుంటూ ఉన్నాను. మరొక గరిటె సహాయంతో ఈ విధంగా కొంచెం కొంచెంగా పూర్తిగా అయితే రెండు విడతలుగా తీసి పక్కన వేసేసుకుంటూ ఉన్నాను. చూడండి ఆయిల్ నుంచి పూర్తిగా విడిపోయాయి. ఆయిల్ కూడా ఏమీ పీల్చవండి, అంత టేస్టీగా ఉంటాయి కారపూస అనేది. ఈ కారపూసలో వాము అండ్ అలాగే కారము, సాల్ట్ యూస్ చేసామండి. మనమేమి ఎక్కువ యూస్ చేయలేదు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వాము కూడా వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. నేను పూర్తిగా ఈ విధంగా మొత్తం పిండిని అయితే వేయించేసుకున్నాను. చూడండి మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ కారపూస అనేది చాలా టేస్టీగా, crunchy ga చాలా బాగా వచ్చాయండి. ఒక్కసారి చేసినా సరే, బిగినర్స్ అయినా సరే, వంట రాని వారైనా ఈ విధంగా చేస్తే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.